ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు ధన్వంతరి జయంతి పురస్కరించుకుని భాగవతంలో శ్రీ మహావిష్ణువు ఇరవై ఒకటవ అవతారం ఆరోగ్య ప్రదాత అయినటువంటి ధన్వంతరి హోమం విశిష్టత విశేషాలు తెలియజేస్తూ శ్రీ ధన్వంతరి హోమం ప్రజలు భక్తులు అందరూ అష్ట ఆయురారోగ్యాలతో సంతోషాలతో ఉండాలని ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతలమ్మ పరశురాముడు దంపతులు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ పవిత్రమైన మహోత్తర ధన్వంతరి హోమం ఆలయ అర్చకులు నందకిషోర్ స్వామి, రాకేష్ స్వామి, చెన్నకేశవ స్వామి చేతుల పూజల మీద హోమం చేయించడం జరిగింది. అనంతరం నందకిషోర్ స్వామి మాట్లాడుతూ దేవస్థానంలో శ్రీ ధన్వంతరి ఉపాలయం ఉండటం, స్వామివారి నవ కలశ అభిషేకాలు హోమాలు చేయటం, పట్టణ పల్లెవాసులందరూ హోమం చేయటం వలన అందరూ అష్ట ఆయుర అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉంటారని, ప్రతినిత్యం ధన్వంతరి ఆశీస్సులతో అందరూ బాగుండాలని ఎంతో డబ్బు వెచ్చించి మానసికంగా ఎంతో శ్రమిస్తూ దేవాలయం నిర్మించి విశేష పూజలు నిర్వహిస్తూ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి శాంతి కళ్యాణాలు హోమాలు విశేష విశిష్టత పవిత్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్న తలారి శకుంతలమ్మ పరశురాముడు పుణ్య దంపతుల జన్మ ధన్యమని అన్నారు. చెన్నకేశవ స్వామి మాట్లాడుతూ ఈ ఆలయంలో ఉన్న దేవుళ్ల ఉపాలయాలు మన రాయలసీమలోని ఎక్కడా లేని ఏకశిలా విగ్రహాలు అయినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి, గరుడ స్వామి, పరశురామ స్వామి, ఇరవై ఏడు నక్షత్రాల సమేతంగా బంగారు బల్లి, వెండి బల్లి, పన్నెండు రాశులు, సకల దేవతల స్వరూపి కామధేను, ఆవు, దూడ, తులసి, బృందావనం, పవిత్ర పుణ్య బావి చాలా ప్రసిద్ధంగా ఉండటం, ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున దేవానుదేవతలు ఉత్తర ద్వారం దర్శించిన అనంతరం భక్తులకు మోక్ష ద్వారం కడప దర్శనం ఉంటుంది. పదహారు పన్నెండు ఇరవై నాలుగు నుండి ధనుర్మాసం పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి వరకు విశేష విశిష్టత పూజలు జరుగును. పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ముక్కోటి వైకుంఠ ఏకాదశి మహావైభవంగా భక్తాదులకు దేవస్థానానికి ఉత్తర ద్వారం ఉండటం వైకుంఠ ఏకాదశి మహాపవిత్రంగా పెద్ద ఎత్తున దేవస్థానం నందు జరుగును. కావున ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. తలారి పరశురాముడు మాట్లాడుతూ అందరూ బాగుండాలని, అష్ట ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కళ్యాణాలు హోమాలు ప్రతిష్ట ప్రతినిత్యం దేవస్థానం నందు జరుగుతున్నవి. ఎవరైనా వివాహాలు చేసుకోవాలనుకుంటే దేవాలయంలో సంప్రదిస్తే తక్కువ ఖర్చుతో పెళ్లిళ్లు చేసుకుంటకు వీళ్లు కలిగించటం జరుగుతుంది. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు, లక్ష్మీనారాయణ స్వామి వ్రతాలు, శాంతి కళ్యాణం హోమాలు, యాగాలు చేసుకుంటకు అవకాశం కల్పించడం జరుగుతుంది. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో స్వప్న నరసింహం, డాక్టర్ రమాదేవి, ఆర్టీసీ మురారి, శంకరప్ప, లక్ష్మీ శివరత్న, సుకన్య, సువర్ణ, రామ్ చరణ్, తేజ, సౌమ్య, ఆలయ ట్రస్ట్ కమిటీ, అన్నప్రసాద వితరణ కమిటీ భక్తులు పాల్గొనడం జరిగింది.
సముద్ర మథనంలో ఏవేవి పుట్టాయో తెలుసా? అసలు సముద్ర మథనంలో ఏవేవి పుట్టాయో తెలుసుకునే ముందు అసలు సముద్ర మథనం ఎందుకు చేయాల్సి వచ్చిందో తెలుసుకుందాం పదండి. ఒకప్పుడు దుర్వాస మహర్షి తనకు ఎదురైన ఇంద్రుడికి పూలమాలను బహూకరించగా ఇంద్రుడు దాన్ని తీసివేయడంతో దుర్వాసుడు అమర్యాదగా భావించి కోపంతో, ఇంత ధన మద అధికార అహంకారంతో మహర్షులనైన మమ్మల్నే అవమానిస్తావా? ఏ అధికారం ధనం చూసుకొని విర్రవీగుతున్నావో ఆ సిరి సంపదలన్నీ తక్షణమే నీ నుండి దూరమై సముద్రం పాలు అగుగాక అని ఇంద్రుని శపిస్తాడు దుర్వాసుడు. శాప కారణంగా దేవతల శక్తి తగ్గిపోయి రాక్షసుల బలం పెరిగి విప్రజిత్తు అనే రాక్షసుడు తన రాక్షస గణంతో దండయాత్ర చేయగా తన అమరాధిపతి అధికారాన్ని సర్వ ఐశ్వర్యాలను పోగొట్టుకున్న ఇంద్రుడు తన అనుచర దేవతలతో బ్రహ్మరుద్రుల సమేతంగా అందరూ శ్వేతద్వీపం చేరుకొని ఆ ద్వీపం మధ్యన ఉన్న వైకుంఠానికి వెళ్లి విష్ణుమూర్తితో తన కష్టం చెప్పుకుంటాడు ఇంద్రుడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతలతో, మీరు రాక్షసులతో సఖ్యంగా ఉండి అందరికీ అమరత్వం అంటే మరణం లేకుండా ఉండటానికి అమృతం సేవించడమే మార్గమని, అమృతం పొందాలంటే పాల సముద్రాన్ని చిలకడం ద్వారానే సాధ్యమవుతుంది. అందుకు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే మహాసర్పాన్ని త్రాడుగా చేసి చిలకమని చెప్పి సమయానికి తగినట్టుగా నేను కూడా సహాయం చేస్తానని చెప్తాడు ఆ విష్ణుమూర్తి. సంతోషంతో ఇంద్రాది దేవతలు రాక్షసులతో సంధి చేసుకుని మందర పర్వతాన్ని తవ్వి పెకిలించినా దాన్ని తీసుకోలేకపోతుండగా అప్పుడు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుణ్ణి అధిరోహించి ఆ పర్వతాన్ని సముద్రం మధ్యలో వదిలేస్తాడు. కానీ ఆ మహాపర్వతం ఆధారం లేక సముద్రంలోకి జారిపోతుంది. ఇంద్రుడు విష్ణుమూర్తిని ప్రార్థించగా ఆ శ్రీహరి ఒక లక్ష యోజనముల విశాలమైన ఒక మహాకూర్మ రూపం ధరించి పాలసముద్రంలో ప్రవేశించి ఆ మందరగిరిని తన వీపుపై ధరించి పైకి ఎత్తుతాడు. ఇక దేవతలు రాక్షసులు ఉత్సాహంగా వాసుకి సర్పాన్ని తాడుగా చేసి దేవతలు తోకను పట్టుకొని రాక్షసులు తలవైపు పట్టుకుని చిలకడం ప్రారంభించారు. సముద్ర మదనంలో మొట్టమొదటగా హాలాహలం అనే కాలకూట విషం పుట్టి లోకాలను కాల్చివేస్తుంటే ఆ పరమశివుడు ఆ విషాన్ని తాగి తన గొంతులో నిలుపుతాడు. అప్పుడు ఆయన గొంతు నీలంగా మారుతుంది. అందుకే ఆయన్ని నీలకంఠుడు లేదా గరళకంఠుడు అంటారు. కానీ ఆ విషం శివునిలో అత్యంత వేడిని పుట్టిస్తుంది. దాన్ని తట్టుకోవడానికి నిత్యం అభిషేకం చేయడమే దారి. అందుకే శివునికి అభిషేకం చేస్తుంటారు. తర్వాత మళ్లీ క్షీరసాగర మథనం ప్రారంభించారు దేవదానవులు. ఈసారి కామధేనువు పుడుతుంది. అంటే ఏది కోరినా తక్షణం ప్రసాదించే శక్తి కలది. ఇంకా సర్వదేవతలు కొలువున్న గోమాత. తర్వాత ఉచ్చైశ్రవము అనగా ఏడు తలల దేవతా అశ్వము అవతరిస్తుంది. ఆ తరువాత ఐరావతం అనగా రెక్కలు గల తెల్లటి ఏనుగు పుడుతుంది. తరువాత కల్పవృక్షం అనగా కోరిన కోరికలు తీర్చే చెట్టు, ప్రపంచ వృక్ష జాతులన్నిటికీ ఆది చెట్టు పుడుతుంది. ఆ తర్వాత అప్సరసలు పుడతారు. వాళ్ళు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఘృతాచి, నిమ్లోచ, ప్రమ్లోచ, చిత్రసేన, మనోహరి మొదలగు ముప్పై ఒక్క మంది అప్సరసలు పుడతారు. తరువాత చంద్రుడు పుడతాడు, చల్లని వెన్నెలను ప్రసాదించే దేవుడు. ఆ తరువాత సురాభాండం అనగా కల్లుకుండ పుడుతుంది. తరువాత పారిజాత వృక్షం అనగా వాడిపోని పూలు పూసే చెట్టు పుడుతుంది. ఆ తరువాత లోకపావని, త్రిలోక సుందరి, సకల సంపదలకు నిలవైన జగజ్జనని శ్రీ మహాలక్ష్మి ఉద్భవిస్తుంది. ఆ తరువాత కౌస్తుభము అనే అత్యంత అమూల్యమైన రత్నం ఉద్భవిస్తుంది. ఆ తరువాత నవనిధులు అవతరించాయి, అనగా వెలకట్టలేని సిరి సంపదలు. చిట్ట చివరగా ధన్వంతరి దేవతల వైద్యుడు శ్రీహరి అంశతో చేతిలో అమృత కలశంతో పైకి ఉద్భవిస్తాడు. ఇక సముద్ర మదనంలో ఉద్భవించినవి విష్ణుమూర్తి ఎవరెవరికి పంచాడో చూద్దాం. మొదటగా హాలాహలం పరమశివుడు అగ్రతాంబూలంగా గొంతులోని విషం పుట్టించే వేడి తగ్గడానికి చల్లనైన చంద్రుణ్ణి తలపై ఆభరణంగా ఇస్తాడు విష్ణుదేవుడు. కామధేనువు, కల్పవృక్షము, పారిజాత వృక్షము, అప్సరసలు, ఐరావతము మొదలైన వాటిని ఇంద్రునికి ఇస్తాడు. ఉచ్చైశ్రవము అను ఏడు తలల దేవతాశ్వాన్ని రాక్షసరాజు బలికి ఇస్తాడు. సురాభాండాన్ని రాక్షసులకు ఇస్తాడు. విష్ణుమూర్తి శ్రీ మహాలక్ష్మిని తన భార్యగా స్వీకరించి తన వక్షస్థలంపై నిలుపుకొని కౌస్తుభం అనే ఆ అమూల్యమైన మణిని తన మెడలో ధరిస్తాడు. ఇక నవనిధులను వెలకట్టలేని ఈ సంపదను కుబేరునికి ఇస్తాడు. ఇక చిట్ట చివరగా అమృతాన్ని తాను మోహిని రూపం ధరించి ఒక దేవతలకు మాత్రమే దక్కేలా చేసి వారిని ఇంకా ధర్మాన్ని మరణం లేకుండా కాపాడతాడు విష్ణుమూర్తి.
ధరణిని ధర్మము పూయించ ధర్మ కర్మములు పాటించి ధర్మ మార్గమును చూపేవు, ధర్మ రక్షణ చేసేవు. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ. అంబరీసునికి అభయముతో అందిందు జనించవడంబడి ఆకారములను ధరించి అవనిని పావనమునర్చావు. పలుయోనులా జన్మించి పలు రీతులుగా ప్రభవించి ప్రత్యగాత్మగా తెలిసితివి, పరమానందము పంచితివి. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ. అవని భారము తొలగించ అవతరించగా తలచావు, అవతారములను దాల్చావు, అసుర శక్తులను త్రుంచావు, విష్ణువాసమును వదిలావు, వింతవాసమును చేసావు, వేడుకగా కదలిరిగించావు, విశ్వానికి పాఠంగా తెలిపేవు. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ. మత్స్యరూపమున అరుదించి సోమకాసురిని దృంచితివి, వేదములను రక్షించావు, విరించి ముఖమున నిలిపావు, కూర్మ రూపమున కదలాడి మంద్రగిరిని మరి భరించి పాలకడలి చిలికించావు, పరమార్థమును అందించావు. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. భూభారమును మోసావు, భూమి భారమును తీసావు, పాలన చందము నిరిగించి పరిపాలన చేయగ నిలిచావు, మోహన రూపము దాల్చావు, మోహినిగా గుపించావు, అసురుల మాయా చేసావు, సురలకు అమృతము పంచావు. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ. లక్ష్య సాధన సాగించి లక్ష్మికి చేయిని అందించి పత్ని పీఠము వసగావు, పట్ట మహిషిగా తెలిపావు, వరాహ రూపము నరుదించి హిరణ్యాక్షుని హతమార్చి వసుధకు రక్షణ కూర్చావు, భూపతిగా భాసించావు. హరి ఓం హరి ఓం నారాయణ అచ్యుత కేశవ నారాయణ. చిత్తము నించిన రూపముతో చిత్రమైన సందేశముతో కంభము నుండి కదిలావు, కన్నులు చెదరగ మెరిసావు. నృసింహమూర్తిగా రుదించి నిజ భక్తుని మాటకు విలువిచ్చి దాసుని.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు ధన్వంతరి జయంతి పురస్కరించుకొని కసాపురంలో వెలిసినటువంటి రాతి దేవస్థానం లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు ఈరోజు ప్రముఖంగా ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆలయ అర్చకులైనటువంటి నందకిషోర్ స్వామి, రాకేష్ స్వామి, చెన్నకేశవుల స్వామి వాళ్ళ ఆ దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ జరిగినాయి. నిజంగా ఈరోజు ధన్వంతరి హోమం అనగా విశిష్టతల గురించి స్వామివారి విషయాలన్నీ తెలిపారు. నిజంగా ఆరోగ్యం లేకపోతే ఎన్ని ఉన్నా అన్ని సున్నానే. అవి ఎక్కడ కూడా మనము ఆర్థికంగా ఎంత బలోపేతంగా ఉన్నా ఆరోగ్యం లేకపోతే అవన్నీ ఏమి ఉండవు. కాబట్టి ఈరోజు ఎంత డబ్బు వ్యయం ఖర్చు చేసి కానీ ఈ దేవాలయం నిర్మించడంలో అయితేనేమి, తర్వాత ఈ హోమాలు మన కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజు జరిగినటువంటి లక్ష్మీనారాయణ స్వామి లోక కళ్యాణార్థం ఈడ జరిగినమైతేనేమి, అలాగే అన్ని మాలదారులు శివమాల, ఆంజనేయ స్వామి మాల, అలాగే భవానీమాల, ఆంజనేయ స్వామి మాల, అయ్యప్ప మాల దారులందరినీ కూడా గోవిందమాల అందరిని పిలిపించి లోక కళ్యాణార్థము లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణాలు అయితేనేమి, అలాగే హోమాలు ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి హోమం ఒక ఆదోని నుంచి వచ్చిన దంపతులు కూడా చేసుకోవడము, ఈరోజు ఈరోజు ధన్వంతరి హోమం ఆరోగ్యాలు అందరికీ, అందరి కుటుంబాల్లో పల్లెవాసులే కాదు పట్టణవాసులు అందరి కుటుంబాల్లో కూడా అష్టర ఆయురారోగ్యాలు వాళ్ళకు సంపూర్ణంగా ఉండి సుఖ సంతోషాలతో వాళ్ళ జీవనం కొనసాగించాలని ఈరోజు ఆ డాక్టర్స్కి దేవుడైనటువంటి ధన్వంతరి హోమం ఇక్కడ జరగడము. ఇప్పుడు భాగవతంలో ఇరవై ఒక్క అవతారాలు ఉన్నాయి స్వామివి, అందులో మనకు దశావతారాలే ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. ఆ లాస్ట్ అవతారమే ఇరవై ఒకటవ అవతారము ధన్వంతరి అవతారం అని చెప్పి కూడా మనం తెలియజేసుకుంటూ, క్షీరసాగర మదనంలో రాక్షసులు దేవతలు అమృతం కోసం వాళ్ళు అమృతం కోసం వెతుకుతున్నప్పుడు లక్ష్మీదేవి ఉద్భవించి ఆ కలశంలో ఆ లక్ష్మి ఆ మహావిష్ణువు చేతికిచ్చి ఆ కలశాన్ని, అమృత కలశాన్ని ఇచ్చి ఆ శివుడు కూడా ఆయన అక్కడ విషం కూడా రావడం జరిగింది. ఆ విషయాన్నంతా కూడా కంఠాన్ని పెట్టుకున్నటువంటి శివ శివుడు అలాగే మహావిష్ణువు చేతుల్లోనే సర్వము నడుస్తుంది కాబట్టి అమృతం కూడా సర్వము దేవతలకి అందించడం జరిగింది శ్రీ మహావిష్ణువు గారు అని కూడా తెలియజేస్తూ, అలాగే ఈ దేవాలయంలో ఎంతో విశిష్టత, ఎన్నో ప్రఖ్యా ఎన్నో విశిష్టతలు పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయని తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు వచ్చే ధనుర్మాసం రేపు నెల అనగా డిసెంబర్ పదహారవ తేదీ మహా మహా అద్భుతంగా ఇక్కడ ప్రతిరోజు ఉదయం మూడు గంటల నుంచే పూజా కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. అలాగే ఉదయం ఆరు ఏడు నుంచి కూడా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాల్గొ పాల్గొనాలని కూడా తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మనకు జనవరి పదో తారీఖు ఇక్కడ ఎక్కడ చూడనటువంటిది, ఎప్పుడు విననటువంటిది లక్ష్మీనారాయణ స్వామి వారి నిత్య కళ్యాణం పచ్చతోరణంలో భాగంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు ఇక్కడ ఉత్తర ద్వారం ఉన్నటువంటి దేవస్థానము, అలాగే మోక్ష ద్వారం రాత్రి అంతా దేవాను దేవతలు లక్ష్మీనారాయణ దర్శనాంతరం ఉంటుంది. వచ్చే భక్తులు కూడా రాత్రి పదకొండు గంటలకి ఇక్కడ చేరుకుంటే ఆ ద్వారం తెరిచేది కూడా చూడడానికి మీకు ఒక అదృష్టం కలుగుతుంది. అలాగే ఇక్కడ ఆ ఉదయం ఐదు గంటలు ఐదు ఐదు గంటలు క్లోజ్ చేసేసి ఆ ద్వారము, అలాగే ఇక్కడ ఉత్తర ద్వారం ఏర్పాటు చేస్తుంటాం కాబట్టి ప్రతి ఒక్క భక్తులు పేరు నమోదు చేసుకోవాల్సిందిగా ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో పేరు నమోదు చేసుకొని మీరు ఆ దేవదేవుని దివ్య ఆశీస్సులు పొందాలని ఎక్కడా లేని విధంగా ఇక్కడ ముక్కోటి వైకుంఠ ఏకాదశి జరుగుతుందని తెలియజేస్తూ, ఆ లక్ష్మీనారాయణ స్వామి ఆ ధనవంతరి శ్రీ ధనవంతరి జయంతి సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
జై జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ. మన కసాపుర గ్రామంలో రామ్ధీర్ నగర్లో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానంలో ఇవాళ చాలా విశిష్టమైనటువంటి ఆ యొక్క ధన్వంతరి మహాముని ఎవరయ్యా అంటే ఆ ధన్వంతరి దేవుడు ఆరోగ్య ప్రదాత. ఎవరికైతే ఆరోగ్యాన్ని క్షీణించినప్పుడు వారు వచ్చి ఆ స్వామివారి యొక్క నమస్కారం చేసుకొని స్వామివారిని దర్శించినట్టయితే వారి యొక్క ఆరోగ్యం చక్కబడి స్వామివారికి అనుగ్రహంతో మంచి ఆరోగ్యాన్ని ప్రసాదింపజేస్తాడు. అలాంటి ఆ యొక్క ఆరోగ్య దాత అయినటువంటి ఆ ధన్వంతరి దేవునికి ఇవాళ చాలా విశిష్టంగా మన దేవాలయంలో ధన్వంతరి స్వామివారికి చక్కగా పంచామృతంతో అభిషేకం జరిగింది. తర్వాత స్వామివారికి హోమం కూడా చక్కగా నిర్వహించబడడం జరిగింది. భక్తులందరూ కూడా అశేషమైనటువంటి జనాలంతా కూడా పల్లెపట్టణం నుంచి అందరూ కూడా స్వామివారి యొక్క అభిషేకానికి హోమానికి విచ్చేశారు. అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. చక్కగా తీర్థప్రసాదములు తీసుకున్నారు. మరి అలాగే మన ఆలయంలో చాలా విశిష్టమైనటువంటిది ఈ యొక్క శ్రీమన్నారాయణునికి ధనుర్మాసం చాలా విశేషం. అలాగే మన డిసెంబర్ పదహారు నుంచి జనవరి పదమూడు వరకు ధనుర్మాస వ్రతం కూడా ప్రతినిత్యము జరుగుతుంది. పదమూడవ తారీఖు గోదా అమ్మవారి కళ్యాణం ఉంటుంది. మరి విశేషం ఏమిటయ్యా అంటే ఇక్కడ పదో తారీఖు జనవరి పది వైకుంఠ ఏకాదశి. ఆ వైకుంఠ ఏకాదశి పర్వదినమున ఇక్కడ ఎక్కడా లేనటువంటి మోక్షద్వారము, అంటే మామూలుగా ఉత్తర ద్వారం ఉంటుంది, కానీ ఇక్కడ ఉత్తర ద్వారానికి ఈశాన్య భాగంలో మోక్షద్వారం అని ఏర్పాటు చేశారు. అక్కడ స్వామివారిని వేంచేపు చేస్తారు. వచ్చిన వాళ్ళందరూ కూడా మా అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఆ యొక్క మోక్షద్వార దర్శనం ఉంటుంది. అనంతరం ఉత్తర ద్వార దర్శనం కలుగుతుంది. అందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకోండి, పునీతులుగండి. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ.